Welcome to my channel Vijaya kotayya Vlogs. బాగున్నారా అండి? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ముందుగా మీ అందరికీ హ్యాపీ సండే అండి. సండే అంటే హ్యాపీయే కదా, ఎందుకంటే జాబులు చేసే వాళ్ళకి, పనులకు వెళ్ళే వాళ్ళకి అందరికీ సెలవే కదండి. మా ఆడవాళ్ళకి ఏ సెలవు ఉండదులేండి. సండే అయినా తప్పదు, మండే అయినా తప్పదు, మేము ఇంట్లో పనులు అయితే చేసుకోవాలి కదా. ఇంకా పాప అయితే లేవలేదండి, ఇవాళ సండే కదా, కొనుక్కొని ఇస్తాను. పాపం పొద్దున్నే లేచి స్నానాలు చేసి రెడీ అయ్యి చాలా ఇబ్బంది పడుతున్నారు కదా పిల్లలు అయితే. ఇంక ఇప్పుడైతే వాకిట్లో ముగ్గు కూడా వేసేసుకున్నాను. మా బావ కూడా వచ్చాడు. ఇదిగోండి మొత్తం అయితే కడిగేసేసుకున్నాను. ఇంకా మా బావ వచ్చాడు ఎందుకో. ఇదిగోండి ఇక్కడైతే టీ అయితే పెట్టేసుకున్నాను. పాలు కూడా కాగబెడుతున్నాను. నైట్ పోయించుకున్నా కానీ ఇంకా నైట్ కాగబెట్టలేదండి. ఇంకా నిన్న లైవ్ చేశాను కదా, ఆ లైవ్ కూడా చూడండి, లైక్ చేయండి, ఒక కామెంట్ అయితే చేయండి. మన సబ్స్క్రైబర్స్ అందరినీ లైవ్ పెట్టినప్పుడు వస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఇంక ఇప్పుడైతే టీ తాగి ఇంక ఇంట్లో మిగతా పని కూడా చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే చికెన్ అయితే తీసుకొచ్చారు వచ్చారు. మా చెట్టుకు నేరేడుకాయలు వచ్చినాయి అంటండి మా సొంత ఇంటికాడ. ఇంకో తీసుకొచ్చారు చూడండి, చూపిస్తాను మీకు. కింద కూర్చోవా పోయి దీన్ని వస్తున్నారు. ఇగోండి నేరేడుకాయలు అనమాట. ఇవి మా చెట్టుయేనండి.
ఇదిగో.
ఏది ఇవి మా చెట్టుయేనమాట.
ఇదిగో గుత్తి.
బాగున్నాయి చూడండి అసలు నేరేడుకాయలు. నేరేడుకాయలు తినటం వల్ల ఏంటంటే పొట్ట క్లీన్ అవుతుంది అంటారనమాట. ఎందుకంటే మనం తినే ఆహారంలో వెంట్రుకలు అవన్నీ వెళ్ళిపోతాయి కదండి, అవన్నీ అయితే తెంచేసిద్దంట నేరేడుకాయ. ఇంకా మా చెట్టుకాయలు చూసేసరికి నాకైతే చాలా సంతోషం వేసిందండి. ఇవి అనమాట కాయలు. ఇంకా పొద్దున్నే సండే కదా, ఇంకా మా వారైతే అటు వెళ్ళారనుకుంటా మా సొంత ఇంటి కాడికి. ఇంకా అక్కడ వెళ్ళి తీసుకొచ్చారు. ఇంకా టీ కూడా కాగిని, ఇంకిద్దరం తాగుతాం. అయితే కొత్తిమీర, పుదీనాకు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే తీసుకొచ్చాడండి. ఇంకా మా వారైతే టమాటాలు చాలా రేటుగా ఉన్నాయండి. మీ సైడ్ కూడా రేటుగా ఉన్నాయా? మాకైతే చాలా రేటుగా ఉన్నాయండి. ఇంక ఇక్కడ కరివేపాకు కూడా తీసుకొచ్చారనమాట. ఇదిగోండి ఇంకా పచ్చిమిరపకాయలు అయితే నేనైతే ఇలా అయితే తొడియాలు తీసి పెట్టుకుంటాను. తొడియాలు తీసి పెట్టుకుంటే ఏంటంటే పండిపోవన్నమాట. ఇంక ఇప్పుడు ఇవన్నీ కొత్తిమీర, పుదీనాకు అవన్నీ బాక్సులు అయితే వేసుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇంక మనం కావాల్సినప్పుడల్లా వాడుకోవచ్చు కదా. ఇంకా నిన్న శనివారం అయినా కూరగాయలు అయితే తీసుకురాలేదండి. ఇంకా మా వారైతే తన పనుల మీద తిరుగుతున్నాడు అనమాట.
ఇంక నేనైతే ఇంట్లో లైవ్ అయితే పెట్టాను కదండి. ఇంకా నాకు బయటకు వెళ్తానికైతే కుదరలేదు. ఇంకా ఈరోజు నాన్ వెజ్ వండుకుంటాం కాబట్టి కావాల్సిన వాటికైతే తీసుకొచ్చుకున్నాము. ఇంక ఇప్పుడు ఇవన్నీ కోసేసి బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడతానమాట. ఇంక నేను కూడా ఆయిల్ అయితే పెట్టేసుకున్నా తలకి ఫుల్గా. ఇంకా తలకు పోసుకునే ముందు ఆయిల్ ఇట్లా పెట్టుకుంటే ఇంకా జుట్టు చాలా బాగుండిద్దండి. ఇంకా అందుకైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పటి వరకు అయితే ఇదనమాట. వీడియో కంటిన్యూ చేస్తాను, మీరైతే చూసేయండి. అదే టిఫిన్ అయితే చేస్తున్నానండి. ఇంకా నేనైతే పూరి అయితే తెప్పించుకున్నాను. పూరి అయితే తెప్పించుకున్నానండి. ఇంక ఈరోజు పూరి తినాలనిపించింది అనమాట నాకు. ఇంకా మా వారి చేత అయితే ఇంటికాడే ఉన్నారు కదా, ఇంక తెచ్చిచ్చారనమాట. ఇంకా నా ఒక్కదానికి తినాలనిపించిందని ఇంకా మొత్తం ఇక కర్రీ చేసి పూరి చేసి ఈ రిస్క్ అంతా ఎందుకులే అని నేనైతే తెప్పించుకున్నానండి. ఇంకైతే తింటున్నాను అనమాట. ఇంక వంట కూడా చేయాలి టిఫిన్ చేసి అయితే కూడా చేయాలన్నమాట. టిఫిన్ చేసి రెండు తింటున్నాను చేస్తున్నానండి. ఇక్కడైతే చికెన్ కర్రీ చేస్తున్నాను. ఇక్కడైతే పలావ్కి అయితే పెట్టుకున్నాను అనమాట. మసాలాలన్నీ వేపాను. ఒక గ్లాసు అయితే చేస్తున్నాను అనమాట, ఎక్కువ చేయట్లా. ఇంక ఇక్కడ వైట్ రైస్ కూడా అయిపోయింది. ఇక్కడ బాస్మతి రైస్ కూడా కడిగి పెట్టేసుకున్నా, ఒక గ్లాసే కడిగి పెట్టేసుకున్నానండి. ఇంక ఇక్కడైతే చికెన్ అయితే వండుతున్నాను కదా, ఏం లేదండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తాలింపు వేసుకొని కొబ్బరి అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకొని వేపుకొని ఇంకా చికెన్ వేసుకోవడమే. కాకపోతే ముందుగా చికెన్ ఆవగిల్లు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే వండుతున్నాను. కర్రీ కూడా అయిపోవచ్చిందండి. ఇంక ఇక్కడైతే రైస్ కూడా అయిపోయింది, బిర్యానీ కూడా అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను నేను. ఇంక ఈ కర్రీ కూడా ఒక ఐదు నిమిషాలు అయితే అయిపోయిద్ది అండి. చర్చికి అయితే వెళ్తున్నాము. లే బావాలే. ఇంకా మబ్బు కూడా పట్టిందనమాట, బాగా ఫుల్ మబ్బు పట్టింది. పడితే పట్టిందిలేండి. ఇంకా చర్చిలో వెళ్ళి కూర్చోవటమే కదా, ఇంకా తడవం కదా. బావ ఇవాళ నువ్వు మా హే వీడియోలో హాయ్ చెప్పలేదు బావా.
హాయ్
నాకు కాదు మన ఫ్రెండ్స్కి.
Hi friend.
రండి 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 బయటికి రండి. తాళం ఏంటి? తాళం వేయటం రావట్లేదా? ఇటేపు తలిపేసావా? మా ఇంటి ముందు అయితే ఈ చెట్టు అయితే ఉందండి, ఈ పూల చెట్టు. ఈ పూలు ఏం పూలో నాకైతే మీరు కామెంట్ చేయండి తెలిసినట్టయితే. ఎక్కువ బండి మేము చర్చికి కూడా బయలుదేరామండి. ఫుల్ వాన అయితే పడేటట్టుందనమాట. మబ్బు అయితే బాగా పట్టింది ఫుల్గా. ఇంకా మేము చర్చిలో కూర్చుంటాం కదండి, అంతేం ఇబ్బంది ఉండదన్నమాట.
ఇంక ఇదైతే మా వారు పనిచేసే కాడండి.
మొన్న చూపించాను కదా, షార్ట్ వీడియోలో పెట్టారు పని అని చూపించాను కదండి మీకు, ఆ పని అనమాట. ఈరోజు అయితే స్లాబ్ అక్కడ, ఇంకా మా వారు అక్కడే ఉన్నారనమాట. ఇంకా మీకు చూపిద్దామని అయితే నేనైతే వీడియో అయితే తీయమన్నానండి. ఇంకా తను వీడియో తీస్తున్నాడు అనమాట, అందుకే తను కనిపించలేదు. ఇంకా మా వారు పెట్టిన పని అనమాట అది, మాదేలేండి. ఇంకా ఆ పని చూపిస్తున్నారనమాట. ఇంకా అలా ఉండిద్దండి సెంటరింగ్ పని అంటే. చాలామందికి అర్థం అవ్వట్లేదండి, కొంతమందికి అర్థం అవుతుంది, కొంతమందికి అర్థం అవ్వట్లేదు. ఇంటికి చెక్క పెడతారు కదా ఆ పని అండి. ఇంకా చెక్క కూడా ఉందన్నమాట మాకైతే. ఇంకా అదే పెట్టారనమాట, అదే చూపిస్తున్నారు మీకు. ఇంకా మీకు తెలియాలి కదండి ఏం, ఏం పని చేస్తారు ఏంటని చాలామంది అడుగుతున్నారు కదండి. నేనైతే ఇంట్లోనే ఉంటానండి, తనైతే ఈ వర్క్ అయితే చేస్తారనమాట. ఇంకా కూలోళ్ళు పెట్టి అయితే చేపించుకుంటారు పని అయితే తను కూడా చేస్తాడండి. చాలా కష్టపడాలండి ఈ పనికైతే. ఒక్కోసారి నష్టం లాభం మొత్తం అయితే వస్తాయి అనమాట. అవన్నీ మనే భరించాలన్నమాట. ఇంకా అది మూడో స్టేర్ అండి. ఇంకా కింద స్లాబ్ పోస్తున్నారు చూడండి. పాపం ఆడవాళ్ళు ఎంత కష్టపడుతున్నారోనండి. నాకైతే ఈ వీడియో చూడంగానే కొంచెం బాధ అయితే వేసిందనమాట. ఎందుకంటే ఆడవాళ్ళ కష్టం ఈ రోజుల్లో ఎవరు గుర్తించట్లేదండి. ఇంట్లో మగ మనిషి సరిగా ఉంటే ఆడవాళ్ళు అంత కష్టపడాల్సిన అవసరం ఉండదండి. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క పరిస్థితి ఉండిద్ది అనమాట. అది ఇంకా పైన కూడా తీస్తున్నారండి. ఇంకా వాళ్ళైతే ఎంత హుషారుగా పనిచేస్తారండి పాపం, అసలు చాలా అలసిపోతారు. ఇంకా స్లాబ్ అయిపోయాక భోంచేస్తారనమాట. అప్పుడు దాకా వాళ్ళు అలాగే ఉంటారండి. ఎంత కష్టపడతారండి పాపం అసలు వాళ్ళ కష్టానికైతే. ఇంకా నాకైతే కొంచెం చూడంగానే బాధేస్తుంది అనమాట వాళ్ళ కష్టానికి.
ఇంకా నేను నిన్న చర్చికి వెళ్ళొచ్చిన కాడి నుంచి అయితే వీడియో ఏం తీయలేదండి. ఇది నెక్స్ట్ డే అనమాట, సోమవారం రోజు. ఈ వీడియోకి అయితే ఎండ్ చెప్దాం అనుకుంటున్నాను నేను. ఇంకా నిన్న లైవ్ పెట్టాను, అది కూడా వచ్చింది. మీరైతే చూడండి, ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ కూడా చేయండి. నేను ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తాను. ఇంక ఇప్పుడైతే ఇంట్లో పని అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ అరమార్లన్నీ సర్దేశానండి నీట్గా. చాలా అయితే చెత్త వచ్చింది, ఇంకా అదంతా పడేయాలి. ఇంకా పాప కూడా స్కూల్కి అయితే వెళ్ళిందనమాట. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అండ్ సింబల్ మీద ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చింది. నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks friends. Okay మరి బాయ్, ఉంటా. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అయితే కలుస్తాను. బాయ్.